గతమంతా గందరగోళం, ఎవరి దారి వాళ్ళదే. ఆపోజిషన్ సీఎంను విమర్శించిన, ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టిన మంత్రుల రియాక్షన్ అంతంత మాత్రంగానే ఉండేది. కానీ ఇప్పుడు సీన్ మారిందన్న టాక్ వినిపిస్తోంది. బడ్జెట్ సెషన్లో ఆమాత్యుల మాట్లాడుతున్న తీరు హస్తం నేతల్లో జోష్ నింపుతుందట. ప్రతిపక్షాలను ఎదుర్కొనేందుకు ఆమాత్యులంతా ఏకతాటిపైకి వచ్చారా? ఎవరికి వారే యమునా తీరేలా ఉన్న మంత్రులు కలిసికట్టుగా పనిచేస్తున్నారా? మంత్రుల్లో మార్పు వెనుక మీనాక్షి మంత్రాంగం ఉందా? telagana congres అంటేనే తలోదారి అనే చర్చ ఉంటుంది. కానీ హస్తం పార్టీలో సడెన్ చేంజెస్ కనిపిస్తున్నాయి. నిన్న మొన్నటి వరకు ఎవరికి వారే అన్నట్లుగా వ్యవహరించిన మంత్రులు రూట్ మార్చినట్లు టాక్ వినిపిస్తోంది. మంత్రివర్గంలో విభేదాలున్నాయని సీఎం Revanth రెడ్డికి కొందరు మంత్రులకు పడటం లేదన్న చర్చ ఉండేది. కేబినెట్ లో కొంతమంది మంత్రులు తనకు సహకరించడం లేదని పార్టీ అంతర్గత సమావేశాల్లో స్వయంగా revanthreddy వాపోయిన సందర్భాలున్నాయి. ఇలా మంత్రివర్గంలో గ్యాప్ అసెంబ్లీలోనూ కొట్టొచ్చినట్లు కనిపించేది. ప్రతిపక్షాలు ప్రభుత్వంపై విమర్శలు, ఆరోపణలతో దాడికి దిగిన మంత్రులు పెద్దగా పట్టనట్లు ఉంటూ వచ్చారు. తమ తమ శాఖలకు సంబంధించిన అంశం వస్తే తప్ప మిగతా సందర్భాల్లో పెద్దగా రెస్పాండ్ అయ్యేవారు కాదు. ప్రతిదానికి ముఖ్యమంత్రి revanthreddy సమాధానం చెప్పుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు బడ్జెట్ సమావేశాలను గమనిస్తే పరిస్థితుల్లో మార్పు వచ్చినట్లు చర్చ జరుగుతోంది. ఈ అసెంబ్లీ సమావేశాల్లో అధికార కాంగ్రెస్ లో చాలా చేంజెస్ వచ్చాయన్న టాక్ వినిపిస్తుంది. స్పీకర్ ప్రసాద్ కుమార్ పై brs సభ్యుడు జగదీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యల విషయంలో ఇది స్పష్టంగా కనిపించింది. సభలో ఉన్న మంత్రులు, ఇతర సభ్యులంతా ఏకతాటిపైకి వచ్చి స్పీడ్ గా నిర్ణయాలు తీసుకున్నారు. ఆ తర్వాత గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై చర్చ సమయంలోనూ brs ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి విమర్శలకు అధికార పక్షం నుంచి ధీటుగానే సమాధానం వచ్చింది. ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలేవీ చేయడం లేదన్న brs విమర్శలకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సుదీర్ఘంగా సమాధానమిచ్చి brs ను సైలెంట్ చేసే ప్రయత్నం చేశారు. ఇక మరో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా brs విమర్శలకు ధీటుగా సమాధానం చెప్పే ప్రయత్నం చేశారు. బీసీ కులగణనపై ప్రతిపక్షాల ఆరోపణలను తిప్పికొట్టారు. ఇక కృష్ణా జలాల వివాదంపై ప్రతిపక్షాల విమర్శలపై కూడా సీరియస్ గానే రియాక్ట్ అయ్యారు ఉత్తమ్. కృష్ణా జలాల్లో telaganaకు అన్యాయం జరిగిందంటే కేసీఆర్, హరీష్ రావులే కారణమని ఆరోపించారు. పులిచింతల ప్రాజెక్టుతో telaganaకు నష్టం లేదని చెప్పుకొచ్చారు ఉత్తమ్ కుమార్ రెడ్డి. 2-3 రోజులుగా అసెంబ్లీలో అధికార congres పక్షం పైచేయి సాధించే పనిలో పడింది. అసెంబ్లీలో అధికార పార్టీ టీం వర్క్ మొదలైందన్న మాటలు వినిపిస్తున్నాయి. పార్టీలో ఇది మంచి పరిణామమని చర్చించుకుంటున్నారు నేతలు. అయితే ఇందుకు ఢిల్లీ పెద్దలు డైరెక్షనే కారణమని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అసెంబ్లీలో ముఖ్యమంత్రి, మంత్రుల మధ్య కోఆర్డినేషన్ మిస్ అవుతుందని congres హైకమాండ్ గుర్తించిందని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. దీంతో telagana congres వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఈ విషయంపై సీరియస్ గా దృష్టి పెట్టినట్లు తెలుస్తుంది. సీఎంకు మంత్రులకు మనస్పర్ధాలు, విభేదాలుంటే అంతర్గతంగా మాట్లాడుకోవాలని, కానీ ప్రతిపక్షాలకు అవకాశం ఇచ్చేలా ప్రవర్తించొద్దని గట్టిగానే చెప్పినట్లు సమాచారం. అసెంబ్లీలో పక్కా కోఆర్డినేషన్తో కలిసికట్టుగా ప్రతిపక్షాలను ఎదుర్కోవాలని దిశానిర్దేశం చేసినట్లు చర్చ జరుగుతోంది. ఈ క్రమంలోనే ప్రస్తుత బడ్జెట్ సెషన్లో అధికార congres పక్షంలో ఈ మార్పు స్పష్టంగా కనిపిస్తుందట. హైకమాండ్ ఉపదేశం బాగానే పనిచేస్తుందని పార్టీ వర్గాలు చర్చించుకుంటున్నాయి.